సుప్రీంకోర్టులో వెలువడిన ABCD వర్గీకరణ న్యాయమైనదని అందరూ సుప్రీంకోర్టు జడ్జిలు అందరూ కలిసి ఏకాభిప్రాయంతోనూ ఈ విభజించిన సందర్భం మాదిగ జాతికి ఇది శుభదినము, గర్వకారణము. 15 ఆగస్టు నాడు మనకు స్వాతంత్రం వస్తే 1 ఆగస్టు నాడు మనకు ABCDలు ఒక దిగ్విజయంగా జయం సమకూర్చిన ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి ఈ ఊరు విలేజ్ కా నుంచి ప్రతి ఒక్కరు హర్షించదగ్గ విషయము. ఈరోజు మాదిగ జాతి కాదు, ఈ మాల జాతి కూడా న్యాయం జరిగింది. telangana లో మాలలు తక్కువ ఉన్నా కానీ వాళ్ళ పర్సంటేజ్ అంతా మాదిగోళ్ళు ఎక్కువ తీసుకుంటుండ్రి కాబట్టి వారికి కూడా వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ అకార్డింగ్ టు their population ప్రకారం వాళ్ళకు కూడా న్యాయం జరిగింది. ఇది మాల సోదరులకు ఇది విన్నతం ఏంటంటే మీకు కూడా న్యాయం జరిగింది, సమాజానికి న్యాయం జరిగింది. ఈరోజు జాతి మేలుకొల్పి ఎంతమంది యువకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు, గాంధీ భవన్లో కాల్చుకొని చచ్చిండ్రు. ఇన్ని కష్టాల పాలు చేసిన 31 ఏళ్ల తర్వాత ఇదొక సాధించిన ఈ విజయాన్ని మీరు అందరూ మనస్ఫూర్తిగా దీన్ని ఏకీభవించి సమాజాన్ని ఒకటి చేయాలని, అదే మనమందరము ఏది ఎక్కడ ఉన్నా కూడా ఎస్సీలందరూ ఒకటే, ఒక ఇష్యూ వచ్చినప్పుడు మనమందరం ఏకదాటిగా నిలబడి ఎస్సీ ఎస్టీలకు కూడా వాళ్ళకు కూడా బైఫర్కేషన్ వచ్చి డివైడ్ చేసినందుకు వాళ్ళకు కూడా వచ్చింది కాబట్టి వాళ్ళ కమ్యూనిటీలో కూడా వారికి న్యాయం జరిగింది. ఈ సందర్భంన ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ మన modi గారికి, తర్వాత మా మందకృష్ణ మాదిగ గారికి, కిషన్ రెడ్డి గారికి, దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్న మా రేవంత్ రెడ్డి గారికి కూడా పేరు పేరున మా ముఖ్యంగా దీ కృషిలో పాల్గొన్న MRPS all ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఒకటే ఒక జాతి అని కాదు, వెరైటీ అంటే వేరియస్ యూనియన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఏకదాటిగా వచ్చి మేమందరము బంధు సేవ సమితికి వెళ్ళి కూడా మేము కూడా మా సాయశక్తుల కృషి చేసినాము. ఈ దాంట్లో పాలు పంచుకున్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. ముందు తరాల వారు కూడా చదివి ఈ రిజర్వేషన్ను మనము ఇంప్లిమెంటేషన్ చేసుకొని దాన్ని సక్సెస్ చేసుకున్న నాడే ఈ ABCDలు వచ్చిన దానికి సద్వినియోగం చేసుకున్న రోజే మనకు దాని ప్రతిఫలం అని నేను ఆశిస్తున్నా. ఈరోజు telangana కాదు మొత్తం ఇండియా అంతా హర్షించదగ్గ విషయము. మా నాయకులకు వాళ్ళు చేసిన కృషి అందరికీ పేరు పేరు నా యొక్క కృతజ్ఞతలు. Thank you one and all. Please.
Audio Jungle.